మరింత మెటీరియల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ని క్లిక్ చేసి మొదటిగా పొందండి.
ఈ వీడియోలో జూలై 1 నుంచి జూలై 13 వరకు గల కరెంట్ అఫైర్స్ అని చెప్పడం జరిగింది. త్వరలో జరగనున్న గ్రూప్ 2, గ్రూప్ 3 మెయిన్స్ల కోసం ప్రత్యేకంగా దీన్ని చేయడం జరిగింది. ఎగ్జామ్ ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి ముందు రోజు వరకు కరెంట్ అఫైర్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో నుంచి ఒక 5 నుంచి 10 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. డోక్లాం, సిక్కిం సెక్టార్లో ఉండే డోక్లాం ప్రాంతాన్ని తమ దేశంలో భాగంగా చూపుతూ చైనా ఓ మ్యాప్ను విడుదల చేసింది. ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తలు వచ్చిన ప్రదేశం ఇది. చైనా ఈ ప్రాంతాన్ని చైనా డాంగ్లాంగ్ అని పిలుస్తుంది. అయితే ఈ ప్రాంతం అనేది భారత్, చైనా, భూటాన్ల యొక్క మూడు దేశాల సరిహద్దులో ఉంది. ఇది పరీక్షలో వచ్చే అవకాశం ఉంది. మహాత్మా గాంధీ పెన్సిల్ స్కెచ్ ఉత్తరాల వేలం. పెన్సిల్తో గీసిన మహాత్మా గాంధీ చిత్రంతో పాటు ఆయన స్వయంగా రాసిన కొన్ని ఉత్తరాలను జూలై 11 వేలం వేశారు. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి గాంధీ లండన్ వెళ్ళినప్పుడు అక్కడ జాన్ హెన్రీ అమిషివిడ్జ్ అనే వ్యక్తి ఈ చిత్రం గీశారు. అలాగే సుభాష్ చంద్రబోస్ సోదరుడు శరత్ బోస్కు కొన్ని ఉత్తరాలను గాంధీ రాశారు. ఈ ఉత్తరాల్లో బెంగాల్ విభజన, కమ్యూనిస్టు పాలనపై తన అభిప్రాయం వెల్లడించారు. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ పర్యవేక్షణలో ఖండాంతర క్షిపణి హ్వాసాంగ్ 14ని విజయవంతంగా పరీక్షించారు. లాంగ్ మార్చ్ 5Y2 రోదసిలోకి భారీ ఉపగ్రహాన్ని మోసుకెళ్లేందుకు ప్రయోగించిన ఈ రాకెట్ చైనాది. అయితే ఇది ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టడంలో విఫలమైంది. గార్డియన్ డ్రోన్స్ 22 ప్రిడేటర్ గార్డియన్ డ్రోన్స్కి సంబంధించిన ఒప్పందం భారత్ అమెరికాతో చేసుకుంది. అయితే దీనిని జనరల్ అటామిక్స్ అనే కంపెనీ తయారు చేస్తుంది. జిన్హువా ఇటీవల తరచూ వార్తల్లో వస్తున్న చైనా. సైబర్ సెక్యూరిటీలో సింగపూర్ దేశం మొదటి స్థానం. ఐక్యరాజ్యసమితికి అనుబంధంగా ఉండే అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ సంస్థ 160 దేశాల జాబితాను సైబర్ సెక్యూరిటీకి సంబంధించి ప్రకటించింది. ఇందులో మొదటి స్థానం సింగపూర్ది, ఇండియాది 23వ స్థానం. ఇటీవల జూలై 7, 8 తేదీల్లో జర్మనీలో G20 సమావేశం జరిగింది. దీనిని హాంబర్గ్లో నిర్వహించారు. ఇది 12వ సమావేశం.
బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను అభిశంసించేలా పార్లమెంటుకు గల అధికారాలను కల్పిస్తున్న 16వ రాజ్యాంగ సవరణ చెల్లదని సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. వెనిజులాలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నేషనల్ అసెంబ్లీలో నిర్వహించిన ప్రత్యేక సమావేశం హింసాత్మకంగా మారింది. వాతావరణంలో బొగ్గు పులుసు వాయువుల ఉద్గారాన్ని తగ్గించడం లక్ష్యంగా చైనా 1500 ఎకరాల్లో పాండా జంతువు ఆకారంలో ఉండాక సౌర విద్యుత్ కేంద్రాన్ని నిర్మిస్తుంది. జపాన్లోని మహిళలకు ప్రవేశం లేని ఒకోషినామా అనే ద్వీపానికి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రాంత హోదాను కల్పించింది. జిహాదీ ఉగ్రవాద సంస్థ is తన రాజధాని నగరంగా చెప్పుకునే ఇరాక్లోని మొసూల్ నగరంపై ఆధిపత్యాన్ని కోల్పోయింది. ఇరాకీ ప్రభుత్వ సేనలు ఈ సంస్థ యొక్క కార్యకలాపాలను అలాగే ఉగ్రవాదులను మట్టుపెట్టాయి. ఉగ్రవాదుల చెర నుంచి మొసూల్ విముక్తి పొందిందని, వారిపై విజయం సాధించామని ఇరాక్ ప్రధాని ఆల్ అబాదీ ప్రకటించారు. ఇక విదేశీయులు, ఎన్ఆర్ఐలు ఇంతకుముందు 120 రోజులు ముందు మాత్రమే రైల్వే రిజర్వేషన్ చేసుకునేవారు. తాజాగా దానిని 360 రోజులకి పెంచారు. అలాగే సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పును వెలువరించింది. తీవ్రమైన గుండె లోపాలున్న 26 వారాల పిండాన్ని తొలగించుకునేందుకు ఒక మహిళకు జస్టిస్ దీపక్ మిశ్రా, జస్టిస్ ఎం ఖాన్విల్కర్లతో కూడిన ధర్మాసనం అనుమతించింది. ఇది గ్రూప్ 2 మెయిన్స్లో కానీ గ్రూప్ 3 మెయిన్స్లో కానీ వచ్చే అవకాశం అనేది ఉంది. జూలై 10న జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని అమర్నాథ్ యాత్రికులపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఇటీవల వార్తలకు వచ్చిన ముఖ్యమైన అంశం ఇది. అలాగే జిఎస్టీపై ఉన్న సందేహం తొలగించడానికి 14404 అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కేంద్రం ప్రకటించింది. నాగాలాండ్లో రాజకీయ సంక్షోభం. ముఖ్యమంత్రి లీజుస్ను పదవి నుంచి తప్పించి నూతన ప్రభుత్వ ఏర్పాటుకు తనని ఆహ్వానించాల్సిందిగా గవర్నర్ పిబి ఆచార్యకు మాజీ సీఎం టిఆర్ జెలియాంగ్ లేఖ రాశారు. మదర్ తెరీసా ధరించిన నీలం అంచు తెల్ల చీరలు ఆమె సేవా సంస్థ మిషనరీస్ ఆఫ్ చారిటీస్ ట్రేడ్ మార్క్గా మారాయి. వాటికి మేధో సంపత్తి గుర్తు ఇస్తూ భారత ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీ ప్రత్యేక ట్రేడ్ మార్క్గా గుర్తింపును మంజూరు చేసింది.
అహ్మదాబాద్ వారసత్వ నగరం. ప్రపంచ వారసత్వ నగరంగా అహ్మదాబాద్ను యునెస్కో ఎంపిక చేసింది. ఇంతవరకు భారత్ నుంచి ఎంపికైన తొలి నగరం ఇదే అవుతుంది. GST బిల్లును జూలై 5న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఆమోదించింది. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం రూపొందించిన సంకరజాతి పంది రకానికి తిరుపతి వరాహ అనే నామకరణం చేశారు. అన్న అమృతహస్తం దీనిని గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం భద్రత కల్పించడం కోసం అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఈ పథకాన్ని విస్తరించింది. అయితే నెలలో 20 రోజుల పాటు ప్రత్యేకమైన పౌష్టికాహారాన్ని అందించనున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో 2 ప్రతిష్టాత్మక అకాడమీలు నెలకొల్పడానికి కేంద్ర రైల్వే శాఖ సూచనప్రాయంగా తెలియజేసింది. విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నం మండలం గుంట్లపల్లిలో జాతీయ రైల్వే భద్రత అకాడమీ, అలాగే అనంతపురం జిల్లా పెనుకొండలో RPF commando శిక్షణా కేంద్రాన్ని నెలకొల్పనుంది. ఈ సంవత్సరం అక్టోబర్ 22 నుంచి 28 వరకు హైదరాబాద్లో ప్రపంచ తెలుగు మహాసభలు జరగనున్నాయి. QR Sam ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించే క్షిపణి ఇది. దీని పరిధి 25 నుంచి 30 కిలోమీటర్లు. దీనిని ఒరిస్సాలోని చాందీపూర్ నుంచి ప్రయోగించారు. భారత ప్రభుత్వం భారతదేశం బర్డ్ ఫ్లూ నుంచి విముక్తమైందని ప్రకటించింది. జూన్ 6 నుంచి భారత్ బర్డ్ ఫ్లూ నుంచి విముక్తమైనట్లు చెప్పింది. GSAT-17 French గయాన్లోని కౌరు అంతరిక్ష కేంద్రం నుంచి జూన్ 29న భారత్ యొక్క ఉపగ్రహం GSAT-17 ప్రయోగించారు. దీని యొక్క బరువు 3477 కేజీలు. ఇది అత్యాధునిక కమ్యూనికేషన్ ఉపగ్రహం. అచల్ కుమార్ జ్యోతి కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. ఈయన నసీం జైదీ స్థానంలో నియమితులయ్యారు. కేకే వేణుగోపాల్ భారత 15వ అటార్నీ జనరల్గా నియమితులయ్యారు. ముకుల్ రోహత్గి స్థానంలో ఈయన నియమితులయ్యారు. ఈయన ఇంతకుముందు మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ కాలంలో అదనపు సొలిసిటర్ జనరల్గా సేవలందించారు.
ఈ రెండు నియామకాలు కూడా పరీక్షలో వచ్చే అవకాశం అనేది ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ యొక్క రోజువారీ కూలీ వేతనాన్ని 194 నుంచి 197కి పెంచింది. ఈ ప్రశ్న పరీక్షలో అడిగే అవకాశం ఉంది. జిఎస్టి ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా జాన్ జోసెఫ్ నియమితులయ్యారు. మిస్సెస్ ఇండియా 2017గా హైదరాబాద్ నగరానికి చెందిన మమతా త్రివేది ఎంపికయ్యారు. National speech and debate tourney విజేత కపూర్. అమెరికాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే జాతీయ స్థాయి ఉపన్యాస చర్చా వేదిక నేషనల్ స్పీచ్ అండ్ డిబేట్ టోర్నీలో భారత సంతతి విద్యార్థి జేజే కపూర్ విజేతగా నిలిచారు. Advice and dissent my life in public service అనే పేరుతో రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ వైవి రెడ్డి స్వీయ చరిత్రను రాశారు. ఈయన 14వ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్. అలాగే 2003 నుంచి 2008 కాలంలో ఆర్బీఐకి గవర్నర్గా కూడా పనిచేశారు. ఇస్రో మాజీ చైర్మన్ నేతృత్వంలో కమిటీ. జాతీయ నూతన విద్యా విధానానికి తుది ముసాయిదా రూపకల్పన కోసం ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగ నేతృత్వంలో ఒక కమిటీని కేంద్ర మానవ వనరుల శాఖ ఏర్పాటు చేస్తుంది. ఇది పరీక్షలో వచ్చే అవకాశం ఉంది. అంతర్జాతీయ ఉగ్రవాదిగా సలాహుద్దీన్. కశ్మీరీ ఉగ్రవాద సంస్థ హిజ్బుల్ ముజాహిద్దీన్ అధినేత సయ్యద్ సలాహుద్దీన్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా అమెరికా ప్రకటించింది. ఈ ప్రశ్న పరీక్షలో వచ్చే అవకాశం ఉంది. పెరూలో అమెరికా కొత్త రాయబారిగా భారత సంతతికి చెందిన సీనియర్ దౌత్య అధికారి కృష్ణ నియమితులయ్యారు. ఏసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత్కు అగ్రస్థానం లభించింది. మొత్తం 29 పథకాలతో అగ్రస్థానం నిలవగా చైనా, కజకిస్తాన్ 2, 3 స్థానంలో నిలిచాయి. అయితే ఇవి భువనేశ్వర్లో జరిగాయి ఈ పోటీలు. ఈ పోటీల్లో మహిళల షాట్పుట్లో మన్ ప్రీత్ కౌర్ మరియు పురుషుల 5000, 10,000 పరుగుల్లో లక్ష్మణ్కు స్వర్ణ పతకాలు లభించాయి.
భారత్కు ఏసియా స్నూకర్ ఛాంపియన్షిప్ ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి పంకజ్ అద్వానీ, లక్ష్మణ్ రావత్లతో కూడిన భారత జట్టు ఈ ఛాంపియన్షిప్ని గెలిచింది. ఈ ఛాంపియన్షిప్ యొక్క విలువ $15,000. టేబుల్ టెన్నిస్లో సుతీర్థ పూజ జోడీకి కాంస్యం లభించింది. ఇది ఆస్ట్రేలియన్ ఓపెన్ టేబుల్ టెన్నిస్ టోర్నీలో లభించింది. మరొక ముఖ్యమైనది పరీక్షలో ఖచ్చితంగా వచ్చేది, ఫిఫా ర్యాంకింగ్స్లో భారత్ తొలిసారిగా అత్యుత్తమ ర్యాంకును నమోదు చేసింది. ఆ ర్యాంకు 96. కామన్వెల్త్ చెస్ ఛాంపియన్గా అభిజిత్ గుప్తా నిలిచారు. ఈ పోటీలు న్యూఢిల్లీలో జరిగాయి. ఇటీవల వార్తల్లోకి వచ్చిన మరొక ముఖ్యమైన అంశం భారత ప్రధాని మోదీ ఇజ్రాయెల్ పర్యటన. ఈ పర్యటనలో భాగంగా జెరూసలంకు స్వేచ్ఛను ప్రసాదించడం కోసం 1977లో జరిగిన పోరాటంలో బ్రిటిష్ సైన్యానికి భారత సైనికులు నేతృత్వం వహించినప్పటి ఓ అరుదైన ఛాయాచిత్రాన్ని భారత ప్రధానికి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అందించారు. ఇజ్రాయెల్ అధ్యక్షుడు రువిన్ రివ్లిన్. ఇజ్రాయెల్ దేశం యొక్క పువ్వుకు మోదీ పేరు. ఈ పర్యటన సందర్భంగా మోదీ ప్రముఖ డాన్జిగర్ డాన్ పూదోట పరిశోధన కేంద్రాన్ని సందర్శించారు. ఆ తోటలోని క్రైజాంతిమం జాతికి చెందిన ఒక చామంతి పువ్వుకు మోదీ పేరును పెట్టారు. అయితే ఇజ్రాయెల్లో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి. సముద్రపు నీరు, బురదలో ఉండే నీరు, కొండ కోనల్లో లభ్యమయ్యే నీరు, ఇలా ఎలాంటి నీటినైనా సరే స్వచ్ఛమైన తాగునీరుగా మార్చే యంత్రాన్ని ప్రధాని మోదీ వాల్గా బీచ్లో పరిశీలించారు. ఈ పర్యటన అనంతరం జర్మనీలోని హాంబర్గ్కు G20 సమావేశానికి ప్రధాని వెళ్ళారు. రాబోయే పరీక్షల్లో అన్ని ప్రశ్నలకు సమాధానాలు గుర్తించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగింది. All the best for your exam. Thank you for watching.